Praise the Lord. ఈరోజు ఒక అద్భుతమైన మెసేజ్ని మీరు వినబోతున్నారు. అది కూడా ప్రముఖ మతోన్మాది రాధా మనోహర్ దాస్ దినము కార్యక్రమంలో, రాధా మనోహర్ దాస్ జ్ఞాపకార్థ కూడికలో ఒక అద్భుతమైన మెసేజ్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముందుగా నా ప్రగాఢ సానుభూతిని రాధా మనోహర్ దాస్కి తెలియచేస్తున్నాను. మరి ఇంతకీ ఈ దినం కూడికలో ఎవరు వాక్యాన్ని అందించేది అనే ఆసక్తి మీకు ఉంది కదా? ఇంకెవరో కాదండి, భూమికి బెత్తడోడు, హైందవులకు బిత్తరోడు, ఎడం కన్ను లేని గుడ్డివాడు, ఆడ గొంతువాడు, బుర్ర ఉన్న బుర్రలో గుజ్జు లేనివాడు, పెళ్ళి పెటాకులు లేని తెంగరోడు, టైరు బళ్ళకు ఇసుకు కొట్టుకునేవాడు, water boy, social media beggar. ఇన్ని బిరుదులు ఎవరికుంటాయో మీకు తెలుసు కదా. అతనే ఒకే ఒక్కడు కరుణాకర్ సుగుణ. కరుణాకాయ్ గారిని, దుర్గుణక్కాయ్ గారిని ఆహ్వానిస్తున్నాను. ఏమండి, ఇది కరెక్ట్ కాదు JOSHUA DANIEL గారు. మనం సభకు పిలిచినప్పుడు గౌరవించాలి కదా, అలా కాదు కదా. పొరపాటు ఏందండి, క్షమించాలి శ్రీ కరుణాకర్ సుగ్గున గారు. ఇప్పుడు మన ముందుకు వచ్చి దైవ సందేశాన్ని అందిస్తారు. మనం శ్రద్ధగా విందాం. రాధా మనోహర్ దాసు జ్ఞాపకార్థ కూడికలో, రాధా మనోహర్ దాసు దినం కార్యక్రమంలో చిన్నజీయర్ గారి కన్నీళ్లు తుడుస్తూ మతోన్మాదులకు ఆలన లాలన వారందరూ గుండెలు బాదుకొని రోధించే విధముగా ఒక అద్భుతమైన ప్రసంగాన్ని శ్రీ కరుణాకర్ సుగ్గున గారు అందిస్తారు. Welcome అండి.
ఇది కొంచెం సబ్జెక్ట్ మ్యాటరు, చాలా జాగ్రత్తగా వినండి. అంటే ఒక జీవితకాలం వేస్ట్ అయింది మీరు సత్యం ఏది వాస్తవం ఏది అనేది గ్రహించకపోతే. కాబట్టి బుర్ర తలకాయలో బుర్ర ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసుకుని జాగ్రత్తగా చెప్పేది వినండి. నేను చెప్పేది కరెక్ట్గా కాదు చెక్ చేసుకోండి. గ్రౌండ్ కూడా వచ్చి చూడొచ్చు. ఏలు అబ్బా
ఆయన్ని స్పర్శిస్తున్నా.
మోకాలు వెలిగిపోతుంది చూడండి. అసలు నిజంగానే ఎప్పుడు కౌగులించుకుంటామా అని వెయిట్ చేస్తున్నట్టుగా ఉంది వీళ్ళు. అబ్బా
ఆ పరిపాలనలో ఆయన చక్రవర్తి అయి ఉంటే, నీవు నేను మనం ఒకవేళ ఆయన కొరకు శ్రమపడి ఉంటే సామంత రాజులమై ఈ భూమండలం మొత్తాన్ని ఏలేటువంటి అద్భుత ఘట్టం ఒకటి ఉంది. ఆ క్రూర మృగముతోనూ ఆ అబద్ధ ప్రవక్తతోనూ ఆయన యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధం పేరే అర్మగిద్దోన్ యుద్ధం. యుద్ధం స్తోత్రం.
స్తోత్రం
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం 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 స్తోత్రం. ఇది కొంచెం సబ్జెక్ట్ మ్యాటరు, చాలా జాగ్రత్తగా వినండి. అంటే ఒక జీవితకాలం వేస్ట్ అయింది మీరు సత్యం ఏది వాస్తవం ఏది అనేది గ్రహించకపోతే. కాబట్టి బుర్ర తలకాయలో బుర్ర ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసుకుని జాగ్రత్తగా చెప్పేది వినండి. నేను చెప్పేది కరెక్ట్గా కాదో చెక్ చేసుకోండి. బైబిల్లో నుంచి నేను ఆధారాలు చూపిస్తాను మీకు. నాకు వేరే ఆధారాలు ఏమీ అవసరం లేదు, ఓన్లీ బైబిల్ సరిపోయింది నాకు. ఒకసారి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మీరు మార్కు సువార్త చూసినట్లయితే, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం చూడండి ప్రియమైన దేవుని వారులారా. మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, యేసు చెప్తున్నాడు ఇది, ఆ చుట్టూ ఉన్న జనాన్ని చూసి ఇచ్చట నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యం బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
స్తోత్రం.
స్తోత్రం,
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా మీకు బలమైన ఆధారాలు చూపిస్తాను చూడండి ప్రియమైన దేవుని వారులారా. మత్తయి సువార్త చూడండి ఒకసారి, పదహారవ అధ్యాయం ఇరవై ఏడో వచనం చూడండి. మనుష్య కుమారుడు అంటే యేసు, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోతున్నాడు. ఇప్పుడు నేను నార్మల్గా సింగిల్గా వచ్చా కదా, ఈసారి with battalion, with troops, with ఆ మహిమ మిరాకిల్ అవన్నీ వేసుకుని వస్తాను నేను, తొందరలో రాబోతున్నాను ఆ విధంగా.
స్తోత్రం.
స్తోత్రం,
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును, జడ్జిమెంట్ చేస్తాను, జడ్జిమెంట్ డే అంటారు కదా. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, ఆ తర్వాత చూడండి, ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనుష్య కుమారుడు అంటే యేసు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. అది మ్యాటర్. నేను ఆ విధంగా నా బెటాలియన్తో, నా ట్రూపులతో, నా బలగంతో, నా మహిమతో రావటం అనేది ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు చచ్చిపోక ముందే జరిగిద్ది. అంటే ఈ తరంలోనే, ఈ తరం గతించక ముందే ఇవన్నీ జరుగుతాయి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు యేసు.
స్తోత్రం.
స్తోత్రం,
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం. అయితే ఇది యేసు మాటలు, ఇవి విన్నారు కదా. దీని తర్వాత దీన్ని ఆధారం చేసుకుని పౌలు ఏం చెప్పాడు చూడండి ఒకసారి. ఒకటవ తెస్సలోనికయులకు నాలుగో అధ్యాయం పదిహేనో వచనం నుంచి చదువుతున్నాను వినండి. ఒకటవ తెస్సలోనికయులకు నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. ఇది కొంచెం సబ్జెక్ట్ మ్యాటరు, చాలా జాగ్రత్తగా వినండి. అంటే ఒక జీవితకాలం వేస్ట్ అయింది మీరు సత్యం ఏది వాస్తవం ఏది అనేది గ్రహించకపోతే. కాబట్టి బుర్ర తలకాయలో బుర్ర ఆన్ చేసి స్విచ్ ఆన్ చేసుకుని జాగ్రత్తగా చెప్పేది వినండి. నేను చెప్పేది కరెక్ట్గా కాదు చెక్ చేసుకోండి. ఒకటవ తెస్సలోనికయులకు నాలుగో అధ్యాయం పదిహేనో వచనం పౌలు చెప్తున్నాడు ఇక్కడ, మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నదేమనగా, ఇది నా మాట కాదు రే, యేసు మాట, యేసు ప్రభు మాట. ఆయన మాటను బట్టి మీతో చెప్పేది ఏమంటే, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము. అండర్లైన్ చేసుకోండి, ఇది మొదటి రాకడలో వచ్చి వెళ్ళిపోయాడు, మళ్ళీ రెండో రాకడ గురించి చెప్తున్నాడు. ఆ రెండో రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము అంటే అప్పటిదాకా బతికే ఉంటాం మనం, మనం చచ్చిపోకముందే వచ్చేస్తాడు. ఇది నా మాట కాదు యేసు మాట అని చెప్పి పౌలు చెప్తున్నాడు చూడండి ఇక్కడ. తర్వాత చూడండి ఇక, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. నిద్రించిన వాళ్ళంటే చచ్చిపోయిన వాళ్ళు. ఆ తర్వాత కంటిన్యూషన్ చూడండి, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. బోర్లు ఊదుకుంటా ఆయన దిగి వస్తాడు. అదే ఆ బోర్లు మోగుతాయి కదా, కడబోర మ్రోగిద్దని చెప్తారు. ఆ బోర్లు ఊదిన తర్వాత ఆయన దిగుతాడు. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. అప్పటికే యేసుని నమ్మి చచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు మొట్టమొదటగా లెగుస్తారు, వాళ్ళ శవాలు లెగుస్తాయి. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము. అది అప్పటికి బ్రతికే ఉంటాం కదా మనం, చచ్చిపోయి లేచిన వాళ్ళు బతికి ఉన్నటువంటి మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘాల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
స్తోత్రం.
స్తోత్రం,
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం.
స్తోత్రం,
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక. యేసు సన్నిధి ఛానల్ దెబ్బ కరుణాకర్ సుగుణాగాడి అబ్బా బాగా అదిరిందా దెబ్బ? మొట్టమొదటిగా యేసు సన్నిధి యూట్యూబ్ ఛానల్కి వచ్చి దైవ వర్తమానం అందించిన శ్రీ కరుణాకర్ సుగ్గున గారికి ప్రత్యేకమైన వందనాలు. మీరు ఎంతో హృదయంలో యేసు ప్రభువాన్ని దాచుకొని ఇంత అద్భుతంగా ఈ ఒక్క మెసేజ్ విషయంలో మాట్లాడినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎలా ఉందండి? బాగుందా? లేకపోతే ఈ కరుణాకాయ గాడు, రాధా ఆంటీ గాడు, లలిత ఆంటీ గాడు, ఈ నపుంసకుల బ్యాచ్ కలిసి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడటానికి పూనుకున్నారు. దైవజనులు షాలేమరాజు గారు ఉపవాస మరియు సువార్త మహాకూటములలో ఏడు కోటాల్లో అద్భుతమైన ప్రసంగాలు వచ్చాయి. అందులో రాకడ ప్రసంగం వచ్చింది, మృతుల పునరుద్ధానం యొక్క ప్రసంగం అద్భుతంగా దేవుడు వాడుకున్నారు. ఎంతోమంది విని వందల మంది మారు మనసు పొంది బాప్తిస్మాలు పొందారు. ఇప్పుడు ఈ శవశక్తి కరుణాకయ్య గారికి వీడియో కావాలి. ఎందుకంటే ఛానల్ డల్లుగా ఉన్నప్పుడు, ఈ పోరంబోకుడిని పట్టించుకున్నప్పుడు, ఈ మహిళా గొంతోడిని ఎవరు విననప్పుడు తక్కున షాలేం రాజు గారి వీడియోలు తీసుకుని వస్తాడు. నాలుగు రూపాయలు రాలుతాయని, ఎంగిలి మెతుకులు రాలుతాయని షాలేం రాజు గారి వీడియోలు పెట్టి అడుక్కోవటం వీడికి బాగానే తెలుసు. అర్థమైంది కదా. వాడు పెద్ద కామెడీ ఏమిటంటే, వాడు మాట్లాడిన వీడియోలో ఒక్కదానికి కూడా లాజిక్ లేదు. నెక్స్ట్ విషయంలో రాకడ ప్రసంగం, మృతుల పునరుద్ధానం యొక్క ప్రసంగం, వెయ్యేండ్ల పరిపాలన గురించి మీ ముందుకి లేఖనాలతో వస్తాము. అప్పటి వరకు ఈ వీడియోను చూసి ఎంజాయ్ చేయండి. చూశారు కదా, షాలేమరాజు గారి ప్రసంగం వింటూ వీడికి తెలియకుండానే స్తోత్రం హల్లెలూయా అని మాట్లాడటం, బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని వీడే ఒప్పుకోవటం, బైబిల్లో ఉన్న లేఖనాలను వీడు చదవడం, వీడు అంతరంగంలో క్రీస్తుని నమ్ముకున్నాడు. కాకుంటే వాళ్ళు వేసే ముష్టి కోసం, ఎంగిలి మెతుకుల కోసం తప్పలా, వీడికి ఇస్తిరాకులు ఎత్తేసే పని తప్పలా. మనం అర్థం చేసుకుందాంలే. మతోన్మాదులలో ఉన్న మన ఏజెంట్ వీడు. రాధా మనోహర్ దాస్, రాధా ఇంకా రాడు అని టైటిల్ పెట్టి నీకు జ్ఞాపకార్థగా కూడిక దినము కార్యక్రమం చేసినందుకు నాకు తెలిసి నువ్వు గుండెలు పగిలేలాగా రోధించి ఉంటావు. కానీ ఇలా చేయటం నా ఉద్దేశం యేసుప్రభు వారిని, బైబుల్ని, క్రైస్తవులను, పాస్టర్లను ఎంతో దారుణాతి దారుణముగా నీచాతి నీచముగా దూషించావు నీవు. మా మనోభావాల మీద కొన్ని సంవత్సరాలుగా దాడి చేస్తున్నావు. నీకు ఇలా చేస్తే ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపించడానికి మాత్రమే ఈ వీడియోని ఈ రూపంలో నీకు బహుమానంగా ఇచ్చా. అంతేగాని నిన్నేదో కించపరచాలని, అవమానపరచాలని, నిందించాలని కాదు. ఇప్పుడైనా మతోన్మాదాన్ని మానండి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములని భావన కలిగించడానికి, మత సామరస్యతను కాపాడటానికి పూనుకోండి. లేకపోతే ఇలాంటి వీడియోలు వస్తాయి.